ఒక గ్రామంలో ఒక పశువుల కాపరి ఉండేవాడు. అతడు పరమ భక్తుడు, కానీ అక్షర శూన్యుడు. పగటిపూట పశువులను మేసుకొని సాయంత్రం అయ్యేసరికి పురాణం వినడానికి గుడికి వెళ్ళేవాడు. అక్కడ ఒక పౌరాణికుడు పురాణం చెబుతూ భక్తి మార్గాన్ని బోధిస్తున్నాడు. ఒకరోజు మహావిష్ణువు యొక్క స్వరూపమును లక్షణములను వివరిస్తూ, నల్లని వాడు, తెల్లని గ్రద్దనెక్కేవాడు, తెల్లని నామం ధరించేవాడు భక్తుల కోరికలు తీరుస్తాడని, వారు పెట్టి నైవేద్యం స్వీకరిస్తాడని, నమ్మిన వారిని తప్పక అనుగ్రహిస్తాడని బోధించాడు. పశువుల కాపరి ఈ మాటలు శ్రద్ధగా విన్నాడు. ఆ పౌరాణికుడు వర్ణించిన విష్ణు రూపం హృదయంలో గాఢంగా హత్తుకుపోయింది. ఏ విధంగానైనా ఆ దేవుణ్ణి చూసి తరించాలని సంకల్పం కలిగింది. మరునాడు పశువుల కాపరి యథాప్రకారం ఉదయమే లేచి మధ్యాహ్న భోజనముకు మూటగట్టుకొని పశువులతో బయలుదేరాడు. పశువులను మేతకు తోలి తాను ఒక చెట్టు నీడలో కూర్చున్నాడు. తాను తెచ్చుకున్న చల్లకుడును నారాయణునికి నైవేద్యం పెట్టి, తెల్ల గ్రద్ద నెక్కిన నల్లనయ్య చల్ల త్రాగ మెల్లగాను రావయ్యా అని ప్రార్థించడం మొదలుపెట్టాడు. భగవంతుడు రాలేదు, నైవేద్యం ఆరగించలేదు. భగవంతుడు ఆరగించని చల్లకుడును తాను తినకూడదని నిశ్చయించుకొని నిరాశతో ఇంటికి తిరిగి వచ్చాడు. ఈ విధంగా పదకొండు రోజులు గడిచాయి. పశువుల కాపరి కృంగి కృషించి బలహీనుడైపోయాడు. కానీ ధ్యానము మానలేదు. మహావిష్ణువు అతని నిష్కళంక భక్తిని చలించిపోయాడు. ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో కనిపించాడు. నేను నారాయణుణ్ణి, నీవు ప్రార్థించావు కదా, వచ్చాను అన్నాడు. పశువుల కాపరికి నమ్మకం కలగలేదు. ఇతడు దేవుడా కాదా? సుందర రూపం లేదు, ముఖం నల్లగా లేదు, తెల్లని గ్రద్దపై రాలేదు. పశువుల కాపరి ఇలా అంటాడు, ఓ ముసలి బ్రాహ్మణ, నీవు రేపు ఏడు గంటలకు ఏటి ఒడ్డున రా. భగవానుడు సరే అన్నాడు. ఉదయం ఏడింటికల్లా అందరూ ఏటి ఒడ్డున చేరుకున్నారు. అందరూ ఎదురు చూస్తుండగానే ముసలి బ్రాహ్మణుడు ఒక్కసారిగా తిరిగి ప్రత్యక్షమయ్యాడు. పశువుల కాపరి ఉత్సాహంగా అరిచాడు, ఇదిగో ఇతడే నిన్న వచ్చిన ముసలి బ్రాహ్మణుడు. బ్రాహ్మణ రూపంలో ఉన్న భగవంతుణ్ణి పౌరాణికునితో సహా అక్కడ గుమ్మిగూడిన గ్రామస్తులు ఎవ్వరూ చూడలేకపోయారు. వారు పశువుల కాపరిని గేలి చేస్తూ కోపంతో కొట్టడం ప్రారంభించారు. పశువుల కాపరికి ఒళ్ళు మండింది. దేవుని కేసి తిరిగి, బాపనయ్య, నాకు ఈ గతి పట్టించడానికి నీవు వచ్చావు, నాకు కనబడినట్లుగా వారికెందుకు కనిపించవు అని అరిచాడు. మరుక్షణం జగన్మోహన ఆకారంతో చిరునవ్వు ముఖంపై పూసుకొని ధగధగ మెరిసే మణి భూషణదానులతో పీతాంబర శోభతో గరుడ వాహనంపై మహావిష్ణు ప్రత్యక్షమయ్యాడు. పశువుల కాపరి ఆనందానికి అంతులేదు. కళ్ల నుండి కన్నీటి ధారలు. తెల్ల గ్రద్దనెక్కిన నల్లనయ్యా, నా కన్న తండ్రి, నన్ను కరుణించి వచ్చావా? ఇంతలో ఆకాశం నుండి విమానం దిగడం, ప్రియభక్తుణ్ణి అధిరోహింపజేసుకుని రివ్వుమని ఎగిరిపోవడం క్షణాల్లో జరిగిపోయింది. సాధకుడు మొదట శాస్త్రం ద్వారా లేదా గురు రూపేణ దైవం యొక్క స్వరూప స్వభావాలను వింటాడు. ఇది జ్ఞాతం అనగా తెలుసుకోవడం. తర్వాత ఆ స్వరూప స్వభావాలను ధ్యాన ప్రక్రియల ద్వారా కొంతకాలం తర్వాత ప్రత్యక్షంగా దర్శించి కొంతవరకు తృప్తి పడతారు. ఇది దృష్టి. కానీ పూర్తి సంతృప్తికి చేకూర్చేది భగవంతునిలో చేరిపోవడం. ఇది ప్రవిష్టు.